దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, మరి దేవుని వాక్యాన్ని వినే సమయమును బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. ఆ దేవాతి దేవునికి మరి ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతలు గ్రంథము 6వ అధ్యాయము 6, 7 వచనాలు మనం చదువుదాం. ప్రియులారా, చదువుకుంటూ వెళ్దాం. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 6 నుంచి 10వ వచనం వరకు మనము చదువుదాం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి గురించిన విషయాలు మనము తెలుసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, సోమరిని గురించిన విషయాలను తెలియపరుస్తూ ఉన్నాడు జ్ఞాని అయిన సొలొమోను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, సోమరి కామ పెట్టి ఉంది అక్కడ. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను చూసి నీవు జ్ఞానము తెచ్చుకొనుము అని తెలియపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చీమల యొద్దకు వెళ్ళడానికి, మరి చీమలను చూసి మనం వాటి నడతను చూసుకోవడానికి దాని దగ్గర అంటే చీమల దగ్గర ఎటువంటి జ్ఞానము మిళితమై ఉన్నదో మనము గమనించాలి. ఆ విధముగా ఈ యొక్క విషయాన్ని సొలొమోను కారుడు జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తున్నాడు. అదేవిధంగా మరలా సామెతల గ్రంథం 30వ అధ్యాయం 25వ వచనం మనం చూసినప్పుడు ప్రేమన దేవుని బిడ్డలారా, చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. ప్రియులారా, చీమలు బలము గల ప్రాణులేమి కావు, అయినా అవి ఎండాకాలంలో తమ ఆహారాన్ని కూడబెట్టుకుంటాయి, వర్షాకాలములో ధాన్యాన్ని కూర్చుకుంటాయి, సిద్ధము చేసుకుని ఉంచుకుంటాయి. ప్రియులారా, ఆ కూర్చుకున్న ఆహారాన్ని, పూడ్చుకున్న ఆహారాన్ని, సిద్ధం చేసుకున్న ఆహారాన్ని భుజిస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ అవి కాలమును ఎంత బాగా పసిగడుతున్నాయో జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, వాటిని చూసి మనం నేర్చుకోవలసినది ఏమిటి అంటే, మరి కష్టకాలములో ముందుగానే వర్షాకాలము రాకమునిపే ఎండాకాలంలోనే ఆహారమును సిద్ధము చేసుకుంటూ ఉంటాయి. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసినది ఏమిటి అని అంటే, ఇక్కడ ఒక చీమను చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ చీమని మరి తన త్రోవను అది వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ చీమ వెనకాల ఇంకొక చీమ వెళ్తూ ఉంటుంది. ప్రియులారా, అవి వాటి లైన్ తప్పవు, వాటి దారిని మర్చిపోవు. ఎదురున్న చీమను వెనకలున్న చీమ గమనిస్తుంది, వెనకలున్న చీమను ఇంకొక చీమ గమనిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఆ చీమలు వెళ్తూ ఉన్నప్పుడు ఒక పుల్ల కానీ, ఒక బెడ్డ కానీ, ఒక రాయి కానీ అక్కడ దాని ఎదురుగా దాని ఎదుట వెళ్తున్న మార్గంలో పెట్టినప్పుడు అవి వాటిని చూసి అక్కడ ఆగిపోవు. ప్రియులారా, దాని పక్క నుంచే వాటి పని అవి ఏంటో చూసుకుంటానికి వాటి పక్క నుంచి ఆ రాయి పక్క నుంచి వెళ్ళిపోతాయి. ప్రియులారా, ఆ రాయి పక్క నుంచి వెళ్ళిపోవటం జరుగుతుంది.
ఆ వెనకాల వస్తుంది దాన్ని కూడా అది ముందున్నది సిగ్నల్ ఇస్తున్నట్లుగా అది ఎలాగైతే ఏ మార్గంలో వెళ్తుందో వెనకాల కూడా అంతే తొందర పడకుండా అది అంత స్పీడ్గా వస్తున్నవి ఈ చీమలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అదే మార్గం గుండా వెళ్ళిపోతూ ఉంటాయి ప్రియులారా. అక్కడ చూసి ఏమిటిది, దాన్ని మనం వెళ్ళే దారిలో అడ్డంగా ఉన్నది ఏమిటి అని చెప్పి ఆడ పరిశీలన చేసి ఏం పట్టించుకో ప్రియులారా. వాటి వెళ్ళవలసిన గమ్యము, వెళ్ళవలసిన త్రోవను అవి సిద్ధము చేసుకుంటూ ఉంటాయి ప్రియులారా. ఎదురున్నది చీమను బట్టి వెనకలున్న చీమ ప్రవర్తిస్తుంది, వెనకలున్న చీమను బట్టి ఇంకొక చీమ, ఆ ముందున వెళ్తున్న దాన్ని బట్టి ప్రతిదీ కూడా దాని వెనకాల పరిగెత్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి ప్రియులారా. ఇక్కడ కొన్ని చీమలు ప్రియులారా మరి గుంపులో నుండి వేరయ్యి ఎక్కడ ఆహారం దొరుకుతుంది, ఎక్కడ ఆహారం ఉందని చెప్పి వెతకడానికి వెళ్తాయి ప్రియులారా. ఆ వెతకడానికి వెళ్ళినప్పుడు అవి వాటి దగ్గర మనం నేర్చుకోవాల్సిన విషయము, ఆహారము అవి ఉన్న చోటన ఆహారం దొరకదు, ఆహారం ఎక్కడ ఉన్నదో వెతుక్కుంటూ వెళ్తాయి. వెతుక్కుంటూ వెళ్తున్నప్పుడు ప్రియులారా అక్కడ ఉన్న ఆహారాన్ని చూసి ఇక్కడ బోలెడంత ఆహారం ఉన్నదని చెప్పి ఆహారాన్ని చూసి ఖాళీగా రావు. ఆ ఆహారాన్ని వస్తూ వస్తూ కొంత ఆహారాన్ని కూడా తీసుకొస్తాయి. తీసుకొచ్చి మిగిలిన చీమలకు తెలియజేసినప్పుడు అప్పుడు ఈ చీమలన్నీ కూడా లైన్గా బయలుదేరతాయి ప్రియులారా. ఆ లైన్గా వాటి దారి గుండా అవి వెళ్తూ ఉంటాయి. చివరి దాకా ఒక చీమ, రెండు చీమ, మూడు చీమలని కాదు ప్రియులారా, ఎన్ని చీమలు అయితే ఉన్నాయో అవి ఏర్పాటు చేసుకున్న యొక్క గృహంలో అనగా చీమల పుట్టలో ఆ ఎన్నైతే చీమలు అన్ని చీమలు కూడా పని పట్టుకుంటాయి ప్రియులారా. అందుకే చెప్తున్నా, ఒక్క చీమ కూడా ఖాళీగా ఉండదు. అక్కడ కొన్ని చీమలు తీసుకొస్తుంటే కొన్ని చీమలు అక్కడ మరి ప్రియులారా ఖాళీగా ఉండవు, అక్కడ లోపల ఉండవు ప్రియులారా. అన్ని చీమలు కూడా తనకు కలిగిన దాన్ని తీసుకురావడానికి వస్తూ ఉంటాయి ప్రియులారా. ఇక్కడ చీమలు దగ్గర మనం చూడవలసింది, మొదటగా చూడవలసింది ఏంటంటే, మరి కష్టకాలం రాకమునిపే వారి ఆహారం కొరకు ముందుగానే కడుపు నింపుకోవటమే కాదు, మరలా ప్రియులారా మరి భవిష్యత్ కాలం కోసం కూడా ముందే సిద్ధం చేసుకుంటాయి ఆహారాన్ని, దాచిపెట్టుకుంటాయి ఆహారాన్ని. రెండోదిగా ప్రియులారా, అవి ఆహారాన్ని వెతకడానికి వెళ్ళినప్పుడు, ఆహారం వెళ్తూ ఉన్నప్పుడు ప్రియులారా, మొదటిగా తన ఆహారం తీసుకొచ్చేటప్పుడు, ప్రతి చీమ ఆహారం తీసుకొచ్చేటప్పుడు తను తన బరువు కంటే, తన బరువు కంటే ఇంకా పెద్ద బరువు కలిగిన దాన్ని మోసుకెళ్తుంది ప్రియులారా. తన బరువు ఎలా ఉందంటే చూడదు, నేను ఇంతదే మోసుకెళ్ళగలుగుతాను, ఇంతే చిన్నదే మోసుకెళ్తానని కాదు, దానికి దొరికినంత వరకు అది ఎంతవరకు మోయగలదో అంతవరకు చివరి వరకు దాన్ని తీసుకుని పోతుంది ప్రియులారా. ఇది ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, నేను భారమైనను నేను మోయలేనే, నా చిన్నవాడనేనే, లేకపోతే నేను దీనినే మోయగలను, దీనినే నేను చేసుకోగలను అని సిద్ధం చేసే మానవుడు మరి ప్రియులారా, తను ఒక పరిమితిని పెట్టుకుని బరువులు మోస్తాడు. తన పరిమితిని పెట్టుకుని ఆ బరువును మోయగలుగుతాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ చీమ తనకు ఒక పరిమితిని పెట్టుకోదు. తను ఎంతవరకు చేయగలదో అంతవరకు చేయగలిగినంత వరకు చేసుకుంటూ పోతుంది ప్రియులారా. దాని గుణము, దాని యొక్క లక్షణం అటువంటిది. అందుకే ఇక్కడ సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను ఊరకనే చెప్పట్లేదు వాక్యం ద్వారా. జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నది అదే, చీమల దగ్గరికి వెళ్ళు సోమరి, దాని నడతను చూసి నీవు జ్ఞానము తెచ్చుకొనుము. అంటే దాని నడత, దాని ప్రవర్తన, దాని నడతను, దాని యొక్క ఉద్దేశములు చూసి, అది దాని చేస్తున్న దాని పనిని చూసి, అంటే నువ్వు చూస్తున్నావని చెప్పి నీకు నేర్పించదు అది. తన యొక్క నడతను చూసి, తన పనిని చూసి నువ్వు దాంట్లో నువ్వు జ్ఞానాన్ని వెతుక్కో అని చెబుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే ఏదో ఒక చీమ ప్రియులారా, ఏదో ఒక చీమ రాడు కింద పడో లేకపోతే ఏదో నీరసం వచ్చి చనిపోతే ప్రియులారా పక్క నుండి చీమలు వెళ్ళిపోవు ప్రియులారా. ఆ చీమని పుట్టదాకా తీసి తెచ్చేసుకుంటాయి, అక్కడే వదిలిపెట్టేసేవి. ఆ చీమని ఏం చేస్తాయంటే వాటితో పాటు ప్రియులారా చీమని మరి మోసుకుని వస్తాయి. అవి ఎక్కడ దాకా తీసుకొస్తాయంటే వాటి గృహం దాకా తీసుకొస్తాయి ప్రియులారా, గృహంలోకి తీసుకుపోతాయి ప్రియులారా. అవి వాటి దగ్గర మనం చూడవలసింది ఏంటంటే ఆహారము సిద్ధము చేయటంలో ఐక్యత ఉంటుంది, అన్నీ సమానంగా చేస్తాయి ప్రియులారా. ఆహారాన్ని తీసుకురావటంలో అంతేకాదు, ఒకరికి మరి బలహీనంగా ఉండి నడవలేకపోతే ఇంకొక సేమ్ ఎత్తుకెళ్ళిపోతుంది ప్రియులారా. ఆ కాళ్ళు ఇరిగిపోతే, ఒకవేళ ఎవరైనా తొక్కేసి కాళ్ళు ఇరిగిపోతే అది నడవలేక అలా ఉండిపోతే ఇంకొక సేమలు వచ్చి దాన్ని ఎత్తుకుపోతాయి ప్రియులారా. ప్రియులారా, ఆ విధముగా అందులో మనం చూడవలసినది. అంతేకాదు, వేరే ఇంట్లో గృహం కట్టుకుంటే అందులోకి వెళ్ళిపోయి ఉండటం కాదు, అవి పుట్టల కింద చేస్తాయి ప్రియులారా. అవి ఎంతకు పెద్దగా అంటే 6 అడుగులు కోట్ల కూడా నిర్మించేస్తాయి ప్రియులారా. అవి పెద్ద గృహం కింద ఏర్పాటు చేసుకుంటే పుట్టలు పెద్ద కోటల కింద నిర్మించేసుకుంటూ ఉంటాయి. అవి అంతలా నిర్మించేసుకుంటూ ఉంటుంటే ఒక 10 సీమలు సరిపడగా కట్టుకుంటాయి. ఇంకా సీమలు ఉత్పత్తి పెరిగి కొలది ఇంకా పెద్ద కోటగా నిర్మిస్తూ ఉంటాయి. చీమలు కట్టిన ఆ యొక్క కోటలోకి, చీమలు కట్టిన ఆ పుట్టలోకి పాములు వచ్చి నివాసం చేస్తాయి ప్రియులారా, పురుగులు వచ్చి నివాసం చేస్తాయి ప్రియులారా. అంతేగాని చీమలు వేరే ఒక గృహంను ఏర్పాటు చేసుకో, వేరే చోటని ఎవరో కట్టిన దాంట్లోకి వెళ్ళిపోవు. వాటికి సాయశక్తులుగా ఉన్నదాన్ని బట్టి ఎంతగా పైకి గజిబిజిగా కనపడినా, పైకి ఏదోలా కనపడిన లోపడ ప్రియులారా వాటికి కావలసిన గదులు గదులుగా లోపల వాటికి ఉపయోగకరంగా ప్రియులారా అన్ని విధాలుగా అవి చక్కగా నీట్గా పైకి మనకి కనపడితే గజిబిజిగా మరి గుచ్చుకున్నట్లుగా మరి నొక్కులు నొక్కులుగా కనపడిన లోపల మాత్రం ప్రియులారా చాలా అలికినట్లుగా ఉంటది. లోపల చక్కగా నైపుణ్యం కలిగి సిద్ధం చేసుకుంటాయి చీమలు. అంతేకాదు ప్రియులారా, ఆ చీమలు మరి ఎవరైనా అపాయం వస్తే ఎవరైనా దాడి చేసినా, ఏమైనా వచ్చి అపాయం చేసినా వాటి నోటితోటి అవి కరుస్తాయి ప్రియులారా. అపాయం వచ్చినప్పుడు ప్రియులారా అవి పారిపోవు. అపాయం వచ్చినప్పుడు తిరిగి పోరాడతాయి. తనకంటే పెద్దదైనా సరే, తనకంటే చిన్నదైనా సరే, ఏమైనా సరే తన మీదకు వచ్చినప్పుడు అవి పోరాడతాయి ప్రియులారా. అన్నీ కలిసి కట్టుకుని పోరాడతాయి, కలిసి కట్టి పోరాడతాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అవి మన దాన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మంచి పోరాటము పోరాడాలని మనం తెలుసుకోవాలి. మంచి పోరాటం అంటే మనుషులతో కాదు మనం చేసేది ప్రియులారా, సాతానుతో మనం పోరాటము చేయాలి. ఈ లోకంలో ఉన్న వాటి ఎందును కాదు కానీ అంధకార శక్తులతో మనం పోరాడేవారిగా మనం ఉండాలని మనం నేర్చుకోగలం ప్రియులారా. కాబట్టి చీమల విషయంలో మనం చూస్తున్నప్పుడు ఆ చీమల యొక్క గుణము మనం చూసినప్పుడు ప్రియులారా, అందులో మనకి ఏం కనిపిస్తుందంటే ఐక్యత కనిపిస్తుంది. అందులో మనకి మరి సోమరితనం కనబడట్లేదు. అన్నీ కూడా చక్కగా వాటి పని అవి మోసుకుని వెళ్ళిపోతూ ఉంటాయి, తన పని తాను చేసుకుంటూ ఉంటాయి. ముందుగానే ఆహారమును సిద్ధం చేసుకుంటాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఐక్యత కలిగి ఉంటాయి. ఏమైనా అపాయం వస్తే దాడి చేస్తాయి ప్రియమైన దేవుని వార్లరా. లేని వారము కాకుండా అంటే ఒకటి ఏదన్నా చనిపోతే తన పని తాను చేస్తుంది తప్ప ఒక్కొక్కరి మీద అనగా మనము మన పని చేయకపోతే ఇంకొకరి మీద మనము నెపం పెడతాం, నువ్వు చేయి ఆ పని చేయని ఒక్కొక్కరి మీద తోసేస్తాం. అయితే ఇక్కడ చీమలో తన పని తాను చేస్తే ఇంకొక చీమకి తన పనిని అప్పచెప్పదు, తను చేయవలసినంత వరకు చేస్తుంది, తన పని తాను చేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అన్ని చీమలు కూడా సమానంగా చేస్తాయి, అన్ని చీమలు కూడా సమాంతరంగా తన పని వాటి పని అవి చేసుకుంటూ పోతాయి ప్రియులారా. అడ్డం వచ్చినా అడ్డంకులు వచ్చినా ఏమొచ్చినా వాటి పని అవి చేసుకుంటూ పోతాయి ప్రియులారా. కాబట్టి ఇదివరకు మనం తెలుసుకున్నది ఏమిటి అంటే ఒక ఆహారం సిద్ధము చేసుకున్న కానించి ప్రియులారా అన్నీ కలిసికట్టుగానే ఉంటాయి. గృహమును నిర్మించుకునేటప్పుడు అవి కోటగా నిర్మించుకునేటప్పుడు ప్రియులారా అన్ని ఒకసారి చేయవంట. కొన్ని సీమలేమో ఆహారం కోసం వెళ్తే కొన్ని సీమలేమో గృహమును కడతాయంట, కోటలు నిర్మిస్తాయంట, కట్టడాలు నిర్మిస్తాయంట ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ గృహమును కట్టేవి లోపల ఉంటాయంట, గృహమును కట్టుకుంటూ ఉంటాయంట ప్రియమైన దేవుని బిడ్డలారా. కొన్ని ఏమో ఆహారమును తీసుకొస్తాయి వెళ్తాయంట, ఆహారం తీసుకొస్తూ ఉంటాయి. ఇటు ఆహారం తీసుకుంటూ తింటూ ఉంటాయి, ఈ గృహంలో నిల్వ చేసుకుంటూ ఉంటాయి, కట్టుకుంటూ ఉంటాయి ప్రియులారా. ఆ విధముగా వాటి జ్ఞానమును బట్టి మనము ఆ చిన్నవి జీవులలో చిన్నవి అనే దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ చిన్న వాటిలో ఒక చిన్నవైన ఈ చీమల నుంచి మనం తెలుసుకునే విధానం అదే ప్రేమ దేవుని వార్లరా. అవి కట్టడం విషయంలో కానీ, ఆహారం కూర్చుకోవటం విషయంలో కానీ, ఏది వాటి తోటి మా తోటి దానికి ఏదైనా అపాయం వస్తే కాపాడటము కానీ, అంతేకాదు అవి ఎక్కడైనా కదలలేక పడిపోతే తీసుకుపోవటం కానీ, మోసుకుపోవటం కానీ, ప్రతి విషయంలో కూడా అవి మరి దాని యొక్క చీమలో గుణము మనం చూసినప్పుడు మరి పక్క నుంచి తప్పించిపోయినట్లుగా మనం చూడము, పక్క నుంచి వెళ్ళిపోతున్నప్పుడు మనం చూడము ప్రియులారా. అన్నిటికీ అవి పని వాటి పని అవి చేసుకునే పోతూ ఉంటాయి. కాబట్టి ఎవరికి చెప్తూ ఉందంటే ఈ వాక్యము, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, దాని నడతను చూసి వాటి నడతను చూసి నీవు జ్ఞానము తెచ్చుకొను అని. ఎందుకు ఈ వాక్యం మనం మీకు తెలియపరుస్తున్నానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి గృహములో ప్రతి ఇంట్లో మరి సోమరి పోతులుగా ఉన్నవారు, సోమరిగా ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వారి పని వారు చేసుకోలేక, వారి పని వారు చేసుకోలేక ఉంటారు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ బరువు నువ్వే కదా మోయాలి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బరువు మనమే మోసుకునే వారుగా మనం ఉన్నాం. మన బరువు మనం మోసుకోవాలి ప్రియులారా. మన బరువును ఇంకొకరి మీద మనం వేసేటట్లుగా మనం ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా బిడ్డలు ఇంకా ఎప్పుడు ప్రయోజకులు అవుతారు, ఎప్పుడు ఇంకెప్పుడు ఇదే సోమరిగానే బద్దకస్తులుగానే ఉంటారా, ఎప్పుడు బద్ధకంతోనే ఉంటారా, ఇంకెప్పుడు ప్రయోజకులు అవుతారు, ఏ పని చెప్పినా చేయరు, ఏం చెప్పినా సరిగా చేయరు, వాళ్ళ బద్ధకం ఎక్కువైపోయింది అనుకునే పిల్లలు ఉన్నారు ప్రియులారా. కాబట్టి వారి నుంచి మనము తెలుసుకోవాల్సింది, నేర్పించవలసింది చీమల యొక్క నడతను గురించిన విషయాలు వారికి బోధించడం ద్వారా వారు జ్ఞానవంతులు అవుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. చెప్పడం మనం చెప్పినంత వరకు పని చెయ్యి పని చెయ్యి అని చెప్పడం ద్వారా ప్రియమైన దేవుని బిడ్డలారా వారి మాట వినకపోవచ్చు, కానీ దేవుని వాక్యం ద్వారా వారు పట్టబడక మానరు. దేవుని వాక్యం చేత వారిని బలపరచాలి, దేవుని వాక్యం చేత వారికి తెలియపరచాలి, దేవుని వాక్యం చేత వారిని మంచి త్రోవలో నడిపించేవారుగా మనం ఉండాలి. ఎందుకు దేవుని వాక్యం ఈ విధంగా తెలియపరుస్తుందంటే, దేవుని వాక్యం ఒక్కొక్క మాట మనం తెలుసుకుంటున్నప్పుడు ప్రియులరా ఆ విధంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు దేవుడు. దేవుని మాటల చేత మనము ముందుకు సాగేటట్లుగా మనం ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీలో రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనము చూసినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతునైనను నేను అనుకోనలేదు, కానీ నేను దాని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడుతును, దాన్ని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఇదివరకే చేసిన దానిని బట్టి కాక ఇది నేను గెలిచితనని, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతునని అయినను నేను అనుకోనలేదు, కానీ నేను దేని నిమిత్తం క్రీస్తు యేసు చేత పట్టబడుతును దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను. కాబట్టి దేవుని విషయమే మనము, దేవుని వాక్యం నిమిత్తమై మనము బలపడిన ఎడల మనం ఏ పని చేయాలి, ఏ పని చేయాలి అనే దాన్ని బట్టి మనము ముందుకు సాగుతాం. ప్రియమైన దేవుని వార్లరా, ఆశయాలు అందరికీ ఉంటాయి. ఆశయాలు, నాకు ఒక ఆశయం ఉంది అని అనుకుంటారు ప్రియులారా. అయితే బద్ధకస్తుడు కూడా మంచం మీద పడుకుని అనుకుంటాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో ఆశలు ఉంటాయంట. బద్ధకస్తుడు కూడా ఆశలు ఉంటాయంట. దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 4వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 13వ అధ్యాయం 4వ వచనం, సోమరి ఆశపడను గాని వాని ప్రాణమునకేమీ దొరకదు, శ్రద్ధ గలవారి ప్రాణం పుష్టిగా నుండును. చూసారా ప్రియులారా, ఆ సోమరు కూడా, సోమరిపోతు కూడా, అనగా సోమరు కలిగిన వాడు కూడా ఆశపడతాడు. తను కూడా ఆశయాలు కలిగి ఉంటాడు. నేను పలానా సాధించాలి, పలానా చెయ్యాలి అని అనుకుంటాడు ప్రియులారా. కానీ తన ప్రాణమునకు ఏమి దొరుకుతుందంటే తను మొదట ఏం జయించాలంటే సోమరితనము జయించాలి ప్రియులారా. నేను అది సాధించగలను. ఆశయాలు చిన్నవి కాదు, ఆశయాలు అందరికీ ఉంటాయి. ఆ ఆశయాలని సాధించాలంటే ఆశయము ఊరికే దొరకదు. ఆశయము ప్రియులారా చిన్నది కాదు ప్రియులారా. మరి ఆ చిన్న చిన్న పనులు మనం చేసుకుంటూ ఉంటాం కానీ ఆశయము సాధించాలంటే బాగా కష్టపడాలి, బాగా మరి దాని కొరకు మనము ప్రయాసపడాలి. మనకంటూ ఒక ఆశయం ఉంటూ ఉంటుంది. మరి మీరు దూర ప్రాంతం వెళ్ళారంటే బిడ్డల కొరకు, కుటుంబం కొరకు, మీ యొక్క భవిష్యత్తు కొరకు ఆశపడి ఆశయము కలిగి వెళ్ళారు ప్రియులారా. ఆ విధంగానే తండ్రులు బిడ్డల క్షేమం కొరకు, కుటుంబ క్షేమం కొరకు ఒక ఆశయము, పిల్లల చదువులో మంచి ఉద్యోగం సాధించాలని ఒక ఆశయము. మరి ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఆశయము కలిగి ఉంటారు. వారి ఆశయము మరి పెద్దగా ఉంటుంది. ఆ ఆశయాన్ని సాధించాలి అంటే సోమరుగా ఉన్నవారు మరి చీమల యొద్దకు వెళ్ళి చీమల యొక్క నడతను చూస్తే అవి చిన్నవైనను వాటికంటే పెద్ద బరువులు మోస్తాయి. అంతేకాదు మరి కష్టకాలము రాకమునిపే మరి ఆహారము దొరకని సమయము కొరకు ముందే ఆహారం పలానా టైంలో మనకు దొరకదు, ఆ టైంలో వర్షాలు వస్తే మనం బయటికి రాలేము, కాబట్టి ముందే ఆహారాన్ని సిద్ధం చేసేసుకోవాలని చెప్పి ముందుగానే వేసవి కాలంలో ఆహారాన్ని కూర్చేసుకుంటా ప్రియులారా. మనం చూస్తూనే ఉంటాం, చీమలను చూస్తున్నప్పుడు ప్రియులారా ప్రతి ఒక్క చీమ నోటిలో మరి ఏదో ఒకటి ఉంటుంది, అవి ఎత్తుకుపోతూ ఉంటాయి. ఎండాకాలంలో లయ్యన్గా తీసుకుపోతూ ఉంటాయి ప్రియులారా. ఎక్కడ పంచదార దొరికినా, ఏమైనా టిఫిన్ పాడేసినా, ఏదైనా ఏ ఆహారం ఏది దొరికితే అది, ఏది దొరికితే అది, అవి తినగలిగిన ఆహారము చక్కగా కూర్చుకుంటాయి ప్రియులారా. అంటే మీరు జాగ్రత్తగా వినండి, ఇక్కడ మీరు జాగ్రత్తగా వినండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ యొక్క వర్షాకాలం కొరకు ఆహారము ఎండాకాలంలో సిద్ధం చేసుకుంటున్నాయి అంటే నిలవ ఉండే ఆహారాన్ని సిద్ధం చేసుకుంటున్నాయని మనం గమనించాలి. పాడైపోయే ఆహారాన్ని అవి తీసుకుపోవని, నిలవ ఉండే ఆహారము చక్కగా మరి వర్షాకాలం కొరకు నిలవ ఉంచుకోవడానికి నిలవ ఉండే ఆహారము, పాడైపోలేని ఆహారం ఏదో వెతుకుని తీసుకువెళ్తున్నదని మనం గమనించాలి ప్రియులరా. అంతటి జ్ఞానము చీమల యొద్ద మనకి కనబడుతుంది. కాబట్టి మానవుడు తెలివి లేకయే ఉంటే, జ్ఞానము లేకయే ఉంటే, మరి జీవులలో చిన్న జీవి అని చీమను చూసి ఆకారమునకు చిన్నది అయినా దాని నడతను చూసి మనము జ్ఞానవంతులు కమ్మని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం జ్ఞానము ఈ లోకం అనేది అయితే మనము వర్ధిల్లలేము. ఈ లోకపు జ్ఞానం ఉన్నది అలా మనం సోమరిపోతులం అయిపోతాం ప్రియులారా, మనం సోమరిగా అయిపోతాం. కాబట్టి దేవుని మాటల చేత మనము పట్టబడినప్పుడు మన శరీరము, మన చేతులు, మన యొక్క వినికిడి, మన యొక్క బుద్ధి సమస్తమును ప్రియులారా అవి ఉజ్జీవింపజేస్తుంది దేవుని వాక్యము, కదిలింపజేస్తుంది దేవుని వాక్యము, మనలను పట్టి నడిపిస్తుంది ప్రేమ దేవుని వార్లరా. కాబట్టి సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను చూసి జ్ఞానము తెచ్చుకుని మాటను బట్టి మనము అవి చేస్తున్న విధానమును బట్టి, వాటికున్న క్రమమును బట్టి, వాటికున్న ఐక్యతను బట్టి, వాటికున్న తనకంటే శక్తి కలిగిన, తనకంటే మించిపోయిన భారమును మోయగలిగినంత మరి బలము కలిగిన వాటిగా చిన్నవైనప్పటికీ అవి ఎంతగా సాధిస్తాయో వాటి గురించి బైబిల్లో పేరు తెచ్చుకుంది. వారి పేరు సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరు, వస్త్రం కంటే మంచి పేరు మీరు సంపాదించుకోనండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన పేరు జీవగ్రంథంలోకి వెళ్తుందో లేదో మన బట్టి ఉంది ప్రేమ దేవుని బిడ్డలారా. అయితే చీమల యొక్క నడతను బట్టి బైబిల్లో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో చీమల పేరు లిఖితమైనదంటే అవి ఎంత జ్ఞానం కలిగినవో, ఎంత నడత కలిగినవో. కాబట్టి వాటిని చూసి మరి జీవులతో చిన్న జీవుల వైపు చూసి జీవిస్తూ ఉన్న మానవుడు, మరి దేవుణ్ణి బిడ్డగా చేసుకున్న ఈ మానవుడు దానిని చూసి నేర్చుకునేటట్లుగా మారిపోయాడు. అంటే దేవుడిచ్చే జ్ఞానమును దూరం చేసుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడిచ్చే జ్ఞానమును మనము పొందుకునే యెడల ప్రియులారా, చీమను చూసి జ్ఞానం తెచ్చుకోవాలంటే చీమను చూసి జ్ఞానం రాదు. అయితే చీమ ద్వారా మనకు జ్ఞానాన్ని అందిస్తుంది. చీమను చూడగా నీకు అర్థమవుతుంది. అర్థమైన దానిని బట్టి ప్రభువును ప్రార్థన చేస్తే ఆ జ్ఞానవంతుడైన దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానము మనుషులను చూసి తీసుకున్న జ్ఞానం వేరు, నీవు అనుభవిస్తూ తీసుకుంటున్న జ్ఞానం వేరు. ఒక పక్షి విషయంలో, ఒక చీమ విషయంలో చూసి వాటిని చూసి వాటిని వైపు చూసి నువ్వు తెలుసుకుంటున్నది ఏంటంటే బుద్ధి. నువ్వు చీమను చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే బుద్ధి. బుద్ధి నీకు వస్తుంది. దాని నడతను చూసి నీకు జ్ఞానం సంపాదించుకున్నావంటే నీకు బుద్ధి వచ్చినట్లు లెక్క. కాబట్టి ఆ బుద్ధి నీకు సంపాదింపజేసేది దేవుని వాక్యము, ఈ దేవుని యొక్క పరిశుద్ధమైన జ్ఞానము. ఆ జ్ఞానవంతుడైన దేవుడు మనకి జ్ఞానమునిచ్చి ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ మన జీవితాలను పైకి లేపుకోవాలో, మన యొక్క బ్రతుకులు ఎలా ఉండాలో ముందుగానే మనం సిద్ధం చేసుకుందాం. మన కుటుంబాల కొరకు మనము పాటుపడదాం. మన కొరకు మనం మన బరువుని మన పనిలోని మనం ముందుకు సాగేటట్లు మనం చేసుకుందాం. దేవుని వాక్యము చెప్పిన పనిని బట్టి దేవుని వాక్యం ప్రకారం మనం జీవిస్తూ ముందుకు సాగుదాం. ఇటు వాక్యం ద్వారా దేవుడు మనం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.